Hi guys, this is BHUVICHOWDARY. Please subscribe my channel Bhuvi Chowdary. చెట్టుకి ముప్పై కేజీలు ఇప్పుడు ఆల్రెడీ కటింగ్ తెగుతుంది. మూడు బకె అంటే మూడు బ పెద్ద కుంభాలు తెగుతున్నాయి కదా ఒక చెట్టుకి. సో ఎక్కడా కూడా ఒక్క గాయ కూడా నూరు గ్రాముల కింద లేదు. ఈయన నాకు అంటే ఈయన కాదు తోట, ఈయన ఫ్రెండ్ది. ఈయన నేను హెల్ప్ చేశాం రైతుకి. సో ఆయన హాస్పిటల్లో వాళ్ళ ఫాదర్ బాగాలేకుంటే హాస్పిటల్లో ఉన్నారు. సో ఆయనకి నేను హెల్ప్ చేశాను. ఒకసారి చూపిస్తాను అవుట్పుట్ కూడా ఎట్లుందనేది ఫస్ట్, తర్వాత ఆయనతో మాట్లాడదాం. ఇది చూడండి, చెట్టుకి ఈ చెట్టుకి ఇరవై పది కేజీల పైన ఉంది. సో చెట్టు కిందకి వంగిపోయింది చూడండి, లోడ్ తట్టుకోలేక. ఏమన్నా సైజుల ప్రాబ్లం ఉందంటే సైజులు అస్సలు ప్రాబ్లం లేదు. సన్బర్న్ కూడా మినిమల్ చూడండి, ఆ సైజు ఒక్కొక్క కాయ చూడండి, షైనింగ్ కానీ. ఇంకోటి దీనికి నేటివో కానీ బీఎస్ఎఫ్ ప్రోడక్ట్లు కానీ ఏవి వాడలేదు, బేయర్ ప్రోడక్ట్లు కానీ. ప్రాపర్గా ప్రాపర్గా తక్కువ ఖర్చుతో మంచి రిజల్ట్ ఇచ్చాం రైతుకి. సో ఇంటర్నేషనల్ ఉత్పత్తులు కూడా అస్సలు వాడలేదు. రైతు కష్టపడినాడు, చాలా తక్కువ కాస్ట్లో వెళ్ళిపోయింది అనమాట. ఎంత ఎంత తక్కువ అంటే అది కూడా నీకు మామూలుగా జస్ట్ వన్ అండ్ హాఫ్ నుంచి టూ ల్యాక్స్ లోపు ఖర్చులో రైతు మామూలుగా ఈ అవుట్పుట్ తీసుకున్నాడు. దగ్గర దగ్గర ఫార్టీ టన్స్ దిగేటట్టుంది. సో చూడండి, ఆయన చేతిలో కూడా పట్టుకున్నాడు కాయ, షైనింగ్ కూడా చూపించాను ఒకసారి చూడండి. ఇది మినిమల్ అనమాట దీంట్లో, అంటే మామూలుగా యావరేజ్ సైజ్ ఇది, యావరేజ్ సైజ్ ఇది.
యావరేజ్ సైజ్
సో ఇంకా మీ ఊహకే వదిలేస్తున్నాను తోట ఎట్లా రిజల్ట్ వచ్చింది అనేది ఆయనతో మాట్లాడదాం. అన్న, మనం ఎన్ని రోజుల నుంచి పరిచయం అన్న మన ఇద్దరి మధ్య?
ఇప్పుడు టూ ఇయర్స్
టూ ఇయర్స్ నుంచి. సో ఎట్లా అనిపించింది నాతో జర్నీ మీకు?
లేదు సార్, చాలా బాగుంది అసలు.
కొంచెం గట్టిగా మాట్లాడు.
అసలు ఈ రిజల్ట్ అయితే మాత్రం మేము మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు సార్ అసలు.
చేయలేదు. సో మనం ఎంత ఖర్చు పెట్టినాం?
సార్ టూ ల్యాక్స్ కంపల్సరీ. ఈ పిల్లోడు అయితే టూ ల్యాక్స్ పెట్టినాడు ఇప్పుడు.
ఎన్ని ఎన్ని పద్నాలుగు వందల చెట్లకి రెండు లక్షల రూపాయలు అన్నిటికీ.
అవును సార్, టోటల్ అన్ని
ఒకవేళ కూలోళ్ళు ఇంకో యాభై వేలు వేసుకో, కూలోళ్ళకి ఏమైనా పెట్టుంటే రెండున్నర లక్షల రూపాయలు ఖర్చు.
రెండున్నర లక్షలు,
ఒకవేళ బ్లోయర్ కొన్నాడు అది దాన్ని కూడా దీంట్లోకి లెక్కేసుకుంటే మూడున్నర లక్షలు.
three and half sir.
So three and half lakhs పెట్టుబడి. సో మనం ఇప్పుడు రేట్ మార్కెట్లో ఎంత నడుస్తుంది?
సార్ ఇప్పుడైతే మనమైతే సిక్స్టీ ఫైవ్
ఎంత జీరో కటింగ్ నార్మల్ ఎట్లా అంటే వేరే వాళ్ళు వచ్చినప్పుడు ఎంత అడిగారు?
zero cutting సార్, ఫిఫ్టీ ఫైవ్ అట్లా అడిగారు.
అంత అడిగారు. అంటే మనం టెన్ రూపీస్ ఎక్కువే వచ్చింది మనకి.
అవునవును, వీళ్ళని కూడా మీరు పంపించిండేదాన్ని
సో యూజ్ అయింది అదన్నా. ఓకే, ఇంకా దాని తర్వాత ఈ ఊరి పేరేంటిది?
ఎనిమిది సార్.
ఎనుమలదొడ్డి. సో ఈ రైతు ఎన్ని రోజుల నుంచి ఈ దానిమ్మ చెట్లు ఉన్నాయి వాళ్ళకి?
వీళ్ళకి వచ్చేసి ఇప్పుడు four years.
Four years. So four years నుంచి ఇదే పంట వస్తుందా లే?
ఇది మూడో పంట సార్, కానీ రెండు పంటలు లేవు ఇంతకుముందు.
అసలు ఏ డబ్బులు వచ్చింది లేదా?
రెండు పంటలు అసలు ఏం లేవు సార్.
అంటే ఈ అవుట్పుట్ ఎప్పుడు లేదు వాళ్ళకి.
ఏ ఈ అవుట్పుట్ కాదు అసలు, ఆ పిల్లలు కనీసం పెట్టుబడి కూడా పూర్తిగా ఎప్పుడు రాలేదు.
అంటే ఈసారే ఫస్ట్ టైం తీసుకుంటున్నాడు.
ఈసారే ఫస్ట్ టైం తీసుకోవడం.
ఇప్పుడు ఎన్ని ఒక వంద చెట్లకి ఐదు టన్నులు అయినాయి ఆల్రెడీ.
ఆల్రెడీ అయింది సార్.
వంద చెట్లకు ఆల్రెడీ ఐదు టన్నులు తెగింది. సో ఇంకా చెప్పాలంటే గిన ఎన్ని చెట్టుకి ఎన్ని కేజీలు వస్తున్నాయి?
ఒక ముప్పై కేజీల నుంచి నలభై కేజీలు కూడా పడతాను.
నలభై కేజీలు కూడా పడుతున్నాయా?
నలభై కేజీలు కూడా పడతాను.
సో పేరు దినేష్ కదా, దినేష్ రెడ్డి.
దినేష్ దినేష్
ఓకే, నాకు ఎన్ని రోజుల నుంచి పరిచయం దినేష్? నిన్ను నుంచే కదా పరిచయం.
అవును, ఇప్పుడు లాస్ట్ ఈ పంట నుంచి మీకు పరిచయం దినేష్.
ఇంకా మామూలుగా ఎట్లా మీకు ఏమన్నా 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 డబ్బులు తీసుకోవడం కానీ మీ దగ్గర ఛార్జెస్ ఏమైనా తీసుకున్నానా?
ఎప్పుడు మీరు అక్కడి నుండి వచ్చి చూసిండే దానికి కూడా డబ్బులు తీసుకోలేదు. కనీసం మందులు ఇచ్చిండే దానికి కూడా ఇంతవరకు కూడా రూపాయి కూడా మీకు ఇంకా కట్టు కూడా కట్టలేదు అసలు.
ఏమన్నా యూజ్ అయిందా నా వల్ల?
బ్రహ్మాండంగా సార్, మీరు లేకపోతే అసలు ఈ రిజల్ట్ లేదంటున్నాం కదా.
సంతోషం అన్న. రైతుకి రైతు హ్యాపీనా?
Full happy sir.
పాపం వాళ్ళ ఫాదర్ కూడా ఏదో ఇష్యూ ఉండి మామూలుగా వాళ్ళ ఫాదర్కి హెల్త్ బాగాలేకుంటే లేడు పిక్చర్లో, లేకుంటే ఆయన ఉంటే నాకు హ్యాపీగా ఉండేది.
అవునవును తిరుపతిలో ఉన్నాడు
ఎందుకంటే ఇది కటింగ్ అయింది, ఇంకో తోట కూడా చేసాము, కానీ ఈ సైజులు ఈ సైజ్ ఇది లేదు. ఇంకోటి ఏంటంటే వీళ్ళ దగ్గర ఎక్కడా కూడా నేను మామూలుగా అతిగా ఫర్టిగేషన్ కూడా కానీ ఫర్టిలైజర్ కానీ వాడించలేదు. ఎందుకంటే చెట్లో సత్తా ఉంది, వాళ్ళు ప్రాపర్ టైంలో చేసుకున్నారు. సో చూడండి, ఈ చెట్టు ఇట్లా వంగిపోవడమే తెలుస్తుంది మీకు. చెట్టుకు ఇరవై కేజీలు మీ ఏ చెట్టుకి ఎదిగినా కూడా ఉంది. సో అది ఈయన పేరు బాదయ్య, వాళ్ళ ఫ్రెండ్, వీళ్ళ తోట కూడా అలానే ఉంది. అది కూడా మేము ముందుకు తీసుకొస్తాను. ఈరోజు ఇప్పుడు తోట కటింగ్ చేస్తున్నారు కాబట్టి ఈ వీడియో తీస్తున్నాను. అన్న, మనము ఏమైనా నేటివ్లు ఇవన్నీ ఏమైనా స్ప్రే చేసామా?
సార్. లేదు సార్, ఏ రోజు ఆ స్ప్రేయింగ్ అనేది ఇంతవరకు పడలేదు సార్.
మనం ఏదన్నా స్ప్రే పదివేల పైన ఏదన్నా స్ప్రే చేసినామా?
ఏం లేదు సార్, ఏం స్ప్రేను చేయలేదు.
ఏ స్ప్రే చేయలేదు. సో ఏమన్నా మనకి ఏమైనా సమస్యలు ఏమైనా తిరగబెట్టినాయా?
కనీసం సెవెన్ థౌజండ్ కూడా ఏ రోజు పెట్టలేదు, అది ఏ స్ప్రేయింగ్కి పెట్టలేదు.
పెట్టలేదు. సో మామూలుగా ఏమైనా మందులు అయితే కూడా అందరు ఇచ్చినట్టే కదా.
అంతే అంతే సార్. మేము ఆల్రెడీ మేము కళ్యాణంలో ఎప్పుడు ఇంతకుముందు కళ్యాణంలో చాలాసార్లు కొన్నాం అనమాట.
ఏంటి
అది కొనిండేది మీ దగ్గర తీసుకుండేది కూడా నేను కంపేర్ చేసుకున్నాను, చాలాసార్లు చూసుకున్నాను రేట్లు ఏ విధంగా ఉన్నాయని. ఇంకా ఇక్కడ కన్నా వంద రెండు వందల రూపాయలు తక్కువగానే ఉంటుంది.
ఓకే. ఇంకా ఇంకా నేను ఇంకేం అడుగుతున్నానంటే, అంటే రైతులకి ఏమైనా మనం ఏమైనా చేయగలమా ఇట్లా ఇట్లా అవుట్పుట్ ఇస్తే కన్నా?
ఖచ్చితంగా సార్.
ఓకే, నాకు అదే కావాల్సింది. మీరు రైతులు హ్యాపీగా ఉన్నారంటే మాకు హ్యాపీగా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు బయట కూడా మామూలుగా నాకు తెలియనిది, నాకు సంబంధం లేని దానిలో కూడా నన్ను ఇన్వాల్వ్ అవ్వడానికి ట్రై చేస్తుంటారు. సో మీలాంటి వాళ్ళు రైతులు మామూలుగా మీ మీ యొక్క సపోర్ట్తోనే మనం ఈ స్టేజ్కి వచ్చినాము. మీకు తెలుసు నేను పర్సనల్గా ఎంత లాస్ అయినాను.
ఇప్పుడు కళ్యాణ దుర్గంలో కూడా ఇప్పుడు మీరు షాప్ ఓపెన్ చేస్తే కనుక సార్, ఇక్కడ దానిమ్మ రైతులకైతే బాగా యూజ్ అవుతుంది సార్.
ఓకే, దానిమ్మనే కాదు, మనం ప్రతి పంటకి కూడా మనం చూస్తాం. మనం ఆల్రెడీ టమోటా కూడా మీకు కూడా తెలుసు, మనం సక్సెస్ చేయించినాము.
అవునవును సార్, అవును
సో అవన్నీ కూడా మామూలుగా ఫ్యూచర్లో మీ మీ అందరికీ అందుబాటులో ఉంటుంది. సో నేను ఇంకోటి ఏంటంటే ప్రతి చోట కూడా నేను త్రీ టు ఫోర్ డేస్ మామూలుగా స్టే చేసి మామూలుగా సపోర్ట్ చేస్తాను. సో ఇప్పటికంటే ఇంకోటి ఏంటంటే నేను కూడా కొంచెం మామూలుగా మెంటల్గా కొంచెం స్ట్రాంగ్ అవుతున్నాము. సో ఈ మీలాంటి వాళ్ళు మా ఈ తోటలు చూసినప్పుడు మాకు ఇంకా ఇన్స్పిరేషన్ అనమాట. సో మనం ఎందుకు చేయలేము, ఇంకా రైతులకు కూడా అనేది ఉంటుంది. తక్కువ ఖర్చులో పండించుకోవాలనేది నేను ఎప్పుడు చెప్పేది అదే. పెట్టుబడి తక్కువ ఉండాలా, అవుట్పుట్ ఎక్కువ ఉండాలా, అప్పుడు మాత్రమే దానిమ్మలో రైతు సక్సెస్ సస్టైన్ అవుతాడు. సో ఈయనకైతే కన్నా one one twenty one thirty ఉంటే కన్నా ఒక యాభై లక్షల వరకు వచ్చేటివి.
అవును సార్.
సో ఇప్పుడైతే కన్నా ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షల వరకు అయితే రైతుకి
ఆ పిల్లోడు ఇప్పటికే కనీసం ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అన్న గ్యారంటీకి వస్తుందని ఇప్పుడే హ్యాపీగా ఉన్నాడు సార్.
చాలన్న.
ఇంతకుముందు అసలు తీసేది పెట్టుబడే పూర్తిగా తీసుకోలేదు.
చెట్లే తీసేద్దాం అనుకున్నారు కదా ఆయన, చెట్లు తీసేద్దామన్న స్టేజ్ నుంచి మనం పంట పండించే స్టేజ్కి తీసుకొచ్చినాము.
అవును, లాస్ట్ ఇయర్
సో
ఇదొక్కసారి చూద్దాం అనుకున్నాడు అంతే, ఇదొక్కసారి.
సంతోషం అన్న. ఇక్కడ చూడండి మీరు అవుట్పుట్ కూడా చూడండి. నేను ఎందుకంటే మనం అబద్ధాలు చెప్పట్లేదు, ఇంకోటి ఏదో మనం ఏమన్నా ఏ వీడియోలు కూడా క్రియేట్ చేయట్లేదు. సో మొత్తం సరుకు చూడండి, చెట్టుకి ఇప్పుడు వాళ్ళు ఆడ కోస్తున్నారు, వాళ్ళని కూడా చూపిస్తాను. వాళ్ళు కూడా ఏం మాట్లాడతారో ఒకసారి కూలీలను కూడా అడుగుదాం, తెలుస్తుంది మీకు. ఏమ్మా ఎన్ని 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 పడుతున్నాయమ్మా ఒక బకెట్కి?
అన్న బకెట్స్
అట్టాటి రెండు టబ్బులు అంటే పదహైదు కేజీలు అవి. సో ఒక టబ్ ఇట్లాంటి పదహైదు కేజీల వరకు రెండు టబ్బులు అవుతున్నాయంట చెట్టుకి, అంటే ముప్పై కేజీలు మినిమం వెళ్తున్నాయి.
ఇది వచ్చి ఇరవై ఐదు కేజీలు.
అది పదహైదు కేజీలు ఉంటుంది.
పదహైదు కేజీలు.
సో యా,
ఇది పది నుంచి పన్నెండు కేజీలు వస్తుంది. ఇరవై ఐదు నుంచి ముప్పై కేజీల దాకా వస్తాయి.
వస్తున్నాయి కదా. బాగా మంచి చూడండి, కలర్ కూడా ఎక్కడ కూడా డ్యామేజ్ లేదు చూడండి, డ్యామేజ్ అస్సలు లేదు.
డ్యామేజ్ లేదు, ఎక్కడ డ్యామేజ్ లేదు.
అంటే మామూలు పీకింది పీకినట్టు మామూలు ప్యాక్ చేసుకోవచ్చు. ఏమైనా బర్డ్ బైట్స్ కానీ లేవని ఏమన్నా మనకు వాటర్ ఫ్లక్చుయేషన్ వల్ల ఏమైనా ఎక్స్పాండ్ అయినప్పుడు ఉంటుంది. కలర్ చూడండి. సో అది ఇవన్నీ పీకేసిన చెట్లు చూడండి, ఒక్క కాయ కూడా నిలబడట్లేదు. మళ్ళీ నెక్స్ట్ కటింగ్కి ఒక్క కాయ కూడా నిలబడట్లేదు. సో ఇది మనం ఇది హార్వెస్ట్ చేసింది, ఇది చేయండి. సో చూడండి లోడ్ ఎంత ఉంది. సో వాళ్ళు అంత నీట్గా మామూలుగా రైతు ఎంత కష్టపడి ఉంటాడు చూడండి చెప్పి, పాపము అనిపిస్తుంది. ఈ దీంట్లో ఏంటంటే లాస్ట్ ఇయర్ వాళ్ళు లాస్ట్ ఇయర్లో సర్కస్ పొర్ర అన్నీ ఉన్నాయి కదా.
సర్కస్ ఫోర్ అనే సార్ ఎక్కువగా అంటే సర్కస్ ఫోర్ అనే ఇందులో దెబ్బ తీసిండేది సర్కస్.
అసలు లాస్ట్ ఇయర్ నిలబడేది కదా తోట ఇంత ఇంత స్టేజ్ వరకు.
లేదు, అసలు పూర్తిగా పోయిండే
ఓకే, సో చూడండి ఫార్మర్ ఫీడ్బ్యాక్ కూడా. సో అదే నేను చెప్తుండేది, జాగ్రత్తగా చేసుకొని. సన్బర్న్ కూడా ఏంటంటే పైన కాయలకు కానీ మినిమల్గా ఇప్పుడు అంతా ఎక్స్పోజ్ అయింది కానీ అంత రాలేదు చూడండి. ఎందుకంటే నల్లి నల్లిని కంట్రోల్ చేసుకోండి, సన్బర్న్ కూడా కంట్రోల్ అవుతుంది. ఇవన్నీ కూడా నేను ఎందుకు చెప్తున్నానంటే ఇంకోటి మనకు బిఎస్ ఫార్టీ ఎట్లా పనిచేసిందన్న
సార్. బిఎస్ పార్టీ పాత్ర ఎక్కువ అనుకున్నాను సార్ దీనిలో ఈసారి కంట్రోల్ చేసా.
ఈ కలర్ వచ్చేకి కూడా.
అవును సార్,
ఓకే, అదైతే సంతోషం. చూడండి మీకు మామూలు మీ మీ మనం చెప్పేది కదా, ఫార్మరే వాళ్ళే మామూలు ఆయన వేరే వాళ్ళకి కూడా ఇది టమోటాలో కూడా వాడిచ్చాడు, అందరూ కూడా మంచి ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు.
ఇదే ఊర్లోనే చాలా మందికి టమోటాకు కూడా ఇచ్చినాం సార్.
చూడండి ఇగో ఎట్లుంది చూడండి. సో అది guys, please subscribe my channel BHUVICHOWDARY. ఏదైనా మామూలుగా ప్రాపర్గా అంటే మామూలు కొంచెం నాకు ఎందుకంటే ఫేక్ కాల్స్ ఎక్కువ వస్తుంటాయి, టైంపాస్ కాల్స్ అలాంటివి కాకుండా ఏదైనా నిజమైన రైతు ఉంటే మాత్రం ఖచ్చితంగా హెల్ప్ చేస్తాను. ఇది ఇంకోసారి కూడా చెప్తున్నా, నా టైంపాస్ అంటే నీ మనం మనం ఎవరికైనా ఒక వన్ పర్సెంట్ ఉపయోగపడినా కూడా మనము సమాజంలో సక్సెస్ అయినట్టు. సో అందుకోసమే ఎవరు ఫోన్ చేసినా కూడా టైంపాస్ మాత్రం చేయకండి. Hi guys, this is BHUVICHOWDARY, please subscribe my channel BHUVICHOWDARY.